నమస్తే అండి, welcome to our channel Vijiya Lokesh recipe. ఈరోజు మన వీడియోలో చెకోడీలు, క్రిస్పీ చెకోడీలు ఎలా చేయాలో చూద్దామండి. స్పైసీగాను ఉంటుంది, క్రిస్పీగాను ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. అది ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఈ చెకోడీలు స్నాక్స్ కోసం కూడా ఉపయోగించవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికి కావాల్సిన పదార్థాలండి, మనం శనగపప్పుని ఇలా నానబెట్టేసుకోవాలి. ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల త్వరగా ఉడుకుతుంది. దీని బదులుగా మీరు పచ్చి శనగపప్పున వేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా నానబెట్టుకున్న తర్వాత నీళ్ళంతా వంపేసేసుకోండి. అలాగే సాల్ట్ ఒక టీ స్పూన్ దాకా వేసుకోవాలి. అలాగే వామ్ అండి, క్రష్ చేసి వేసుకోవాలి, మంచి ఫ్లేవర్ అండి. వాము జీర్ణానికి కూడా మంచిది. అలాగే కారం 1 స్పూన్ దాకా వేసేసుకోవాలి. శనగపిండి అండి 2 టీ స్పూన్ దాకా తీసేసుకున్నాను. చూడండి, నేను చూపిస్తున్న ఆ స్పూన్లో 2 టీ స్పూన్ దాకా నేను తీసేసుకున్నాను శనగపిండి. అలాగే నెయ్యి అండి, నెయ్యి బదులు మీరు నూనె అయినా వేసుకోవచ్చు. నేను నెయ్యి వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అనేది నెయ్యి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 కప్పు దాకా బియ్యం పిండి నేను చూపించలేదు, సారీ. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లో బియ్యం పిండి 2 కప్పుల దాకా వేసేసుకోవాలి. మీరు మిల్లులో ఆడిచ్చిన బియ్యం పిండి అయినా ఇలా ప్యాకెట్ పిండి అయినా తీసుకోండి. జల్లించి తీసుకోవాలి. మనం జల్లించి తీసుకొని పిండిని పక్కన పెట్టేసుకున్నామండి. ఆ తర్వాత ఒక స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ఆ ప్యాన్లో మనము 2 కప్పుల దాకా బియ్యం పిండి తీసుకున్నాం కదండి, దానికి తగినట్టు 2 కప్పుల దాకా నీళ్ళు తీసుకోవాలి. అలాగే దీంతో మనం ఇందాక పెసరు నానబెట్టుకున్నాం కదండి, అది నీళ్ళంతా వంపేసి పెసర్ని వేసేసుకోవాలి. అలాగే 1 స్పూన్ దాకా కారం వేసేసుకోవాలండి. సాల్ట్ 1 స్పూన్ దాకా వేసేసుకోవాలి. చూసి వేసుకోండి, ఎక్కువైతే కాదు, అందువల్ల కొద్దిగా వేసేసుకోండి. వామండి 1 స్పూన్ దాకా నెయ్యి వేసేసుకోవాలి. వేసుకొని అంతా కలిసేలాగా ఉప్పు అంతా కరిగేదాకా ఇలా కలిపేసుకోవాలి.
నీళ్ళు ఇలా బాగా తెల్లాలండి, అప్పుడే మనము వేసిన పెసరు త్వరగా ఉడికిపోతుంది. మనం తీసుకున్న బియ్యంలోకి శనగపిండి కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని ఈ పిండి అంతా అందులో బాగా కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా నీళ్ళలో వేసుకుంటూ గరిటెతో కలిపేసుకోవాలండి. బాగా కాగుతున్న ఎసరులో పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ గరిటెతో బాగా కలుపుకోవాలి. ఈ నీళ్ళే సరిపోతుందండి, ఏమి ఎక్స్ట్రాగా నీళ్ళు ఏమి పోయాల్సిన అవసరం లేదు. చాలా వేడిగా ఉంటుంది కాబట్టి అప్పటికప్పుడే కలుపుకోకుండా ఇప్పుడు ఒక బౌల్లో వేసేసుకోవాలి. చూడండి, చాలా వేడిగా ఉంది, పొగలు పోతుందండి. ఇప్పుడు చేయి పెట్టమని చేయి కాలుతుంది. అందువల్ల ఒక 10 నిమిషాలు అయిన తర్వాత కలిపేసుకోవాలి. ఈ గెరెట్లో ఉన్న పిండిని నీట్గా తీసుకోవాలండి. మనం చూడడానికి పొడి పొడిగా ఉంటుంది కానీ కలుపుకున్నప్పుడు అది ఆ వాటరే సరిపోతుందండి. మెత్తగా స్పాంజ్ లాగా ఉంటుంది. అప్పుడు మనకి చకోడీ చేయడానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. వెచ్చగా ఉన్నప్పుడే మనము ఇలా కలిపేసుకోవాలి పిండిని. చూడండి, మరీ గట్టిగా కాకుండా ఇలా ఉంటే చాలు చెకోడీలు చేసుకోవడానికి. ఇప్పుడు పిండి కొద్ది కొద్దిగా తీసుకోవాలండి, మరీ ఎక్కువ కాకుండా. ఎక్కువ తీసుకున్నామంటే మనము రుద్దేలాగా ఆ పిండిది చల్లారిపోతుంది. అందువల్ల మూత పెట్టేసి కొద్ది కొద్దిగా తీసుకొని పిండిని రుద్దుకుంటూ చెకోడీలాగా చేసేసుకోవాలి. అది ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఒకసారి పిండిని ఇలా బాగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇలా చేత్తో రబ్ చేస్తూ ఉన్నామంటే సన్నగా వస్తుందండి. మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో తీసుకోవాలి. మీకు చేతికి పిండి అతుక్కుంటా ఉంటే కొద్దిగా నీళ్ళు తడుపుకోండి. తడుపుకొని ఇలా చేసామంటే చూడండి బాగా వచ్చింది కదండి. అక్కడక్కడ మందంగా కాకుండా ఇలా మీడియంగా పెట్టుకొని చెకోడీలు అనేది ఇలా రౌండ్గా ఒక అరచేతితో ఇలా చేసేసుకోవాలి. ఇలా చేసుకోవడం కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
పిల్లలకి ఇలా ఈజీగా స్నాక్స్ చేయాలంటే ఒక 10 నిమిషాల్లోనే ఇలా చేసి, ఇలా చేయడం కొద్దిగా కష్టంగా ఉంటుంది. అంటే టైం కొద్దిగా ఎక్కువ తీసుకుంటుంది అంతే. వన్ బై వన్ చేసుకుంటూ పోవాలి. అదే ఇద్దరు ముగ్గురు అయితే త్వరగా అయిపోతుంది. చూడండి, ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు చెకోడీలు. మనం శనగపిండి వేయడం వల్ల ఎక్కడ విరగకుండా ఇలా బాగా వస్తుంది. రౌండ్ రౌండ్ షేప్లో వచ్చింది చూసారా? మనం అచ్చం స్వీట్ షాప్లో బేకరీలో తీసేలాగే ఉంటుంది. ఇదేలాగా అన్నీ చేసేసుకోవాలండి. మనం ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ సరిపడా పెట్టుకోవాలి. చూడండి, చెకోడీలంతా చేసుకున్నాను, చక్కగా బాగా వచ్చింది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల లోపల దాకా ఫ్రై అవుతుందండి, క్రిస్పీగా బాగా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేసిన చాలా బాగా వచ్చింది నాకు. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మరి ఎక్కువగా వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్క తిప్పేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మనం వేసిన వెంటనే గరిటె పెట్టామంటే మనం రౌండ్గా చేసిన చెకోడీలు అనేది విడివిడిగా వచ్చేస్తుంది. అందువల్ల ఈ బబుల్స్ అంతా తగ్గిన తర్వాతే మనము చెకోడీలు తీసేసుకోవాలి. అప్పుడే మనం ఫ్రై అయినట్టు. చూడండి, ఇలా ఉన్నప్పుడు మనం తీసేసామంటే మనం ఆరిన తర్వాత చెకోడీలు మామూలు కలర్లోకి వచ్చేస్తుందండి. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching.